హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. ఇక్కడ నేను నెయ్యి వేసుకుని దాంట్లో జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసుకున్నా. కొంచెం అంత 2 స్పూన్లు అంతా శనగపప్పు వేసుకుంటున్నా. ఇది ఏమిటికంటే మనం ఇడ్లీ పిండి ఎప్పుడన్నా లేనప్పుడు అప్పటికప్పుడే ఏమైనా చేసుకోవాలనుకుంటే ఉప్మా రవ్వతో కూడా ఇడ్లీ చేసుకోవచ్చు. ఇలా నెయ్యిలో కొంచెం అంత ఉప్మా రవ్వ వేసుకొని మనకు ఎంత కావాలో అంత ఉప్మా రవ్వ వేసుకొని దీన్ని ఒక 2 సెకండ్లు అట్లా వేపుకుందాం నేతిలో. ఇలా రవ్వ మంచిగా ఏగిపోయింది కదా, ఒక 2 నిమిషాలు అటు ఇటు కలుపుకుంటూ వేపుకుంటే ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకుందాం. ఫస్ట్ ఇది చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో పెరుగు, ఉప్పు వేసుకుందాం. సరే, తర్వాత పెరుగు వేడి మీద ఉన్నప్పుడు వేస్తే ఇరిగిపోతుందని చల్లారిందాక ఉంచిన. వేసుకొని ఇది కూడా మంచిగా కలుపుకోవాలి. ఇది కలవకుంటే కొంచెం వాటర్ వేసుకొని కూడా ఫస్ట్ ఒక ముద్దలాగా కలిపి పెట్టుకుందాం. పెరుగు కలిసేంత వరకు కలిసింది. ఇంకా కొంచెం నీళ్ళు పోసుకొని అయితే నేను దీన్ని మెత్తగా కలిపి పెట్టుకుంటున్నా. ఎందుకంటే తర్వాత కూడా యాడ్ చేసేది, కానీ ఫస్ట్ యాడ్ చేసితే రవ్వ కూడా మంచిగా నానుతుంది కాబట్టి ఈ విధంగా కలిపిన దీన్ని ఒక 20 నిమిషాలు అయితే నానబెట్టి పెడదాము. తర్వాత మళ్ళీ ఇంకేమైనా నీళ్ళు పడతాయని చూసుకుందాం. ఒక 20 నిమిషాలు పక్కకు ఉంచుకుందాం. ఇది ఒక 20 నిమిషాలు నానింది కదా. ఇప్పుడు దీంట్లో సోడా ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకుందాం సోడా ఉప్పు మీద. క్యారెట్ ఏదో రూపకంగా వేసుకొని ఇలా అన్ని వంటలలో వేసుకొని తింటే మంచిదే. అందుకోసమే ఏదో ఒక రూపంగా అయితే నేను ప్రతి ఒక్క దాంట్లో యాడ్ చేస్తాను. ఇంకా దీంట్లో కొంచెం కాజు యాడ్ చేస్తే కూడా కొంచెం రిచ్గా ఉంటుంది చాలా. కానీ నేను ఇప్పుడు అదునుకు లేక నేను యాడ్ చేస్తలేను. కాజు కూడా చిన్న చిన్న ముక్కలు చేసి యాడ్ చేసుకోవచ్చు. దీన్ని బాగా బీట్ చేద్దాము. ఇప్పుడు ఒక 2 సెకండ్లు బాగా బీట్ చేస్తే మాత్రం ఈ టైప్లో అయింది. ఇదే కన్సిస్టెన్సీలో ఉంచుకోవాలి, ఎక్కువ లూజ్ లూజ్ చేయొద్దు, ఎందుకంటే ఇది రవ్వ కాబట్టి. ఈ చాలు ఇంత వాటరు. నేను నెయ్యి రాసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్లకు. ఇప్పుడు ఈ ప్లేట్లలో వేసుకొని కావాల్సినన్ని వేసుకొని అయితే మనం ఇప్పుడు ఇడ్లీలాగా స్టీమ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఇడ్లీ గిన్నె ఫస్టే నీళ్ళు ఉడికేటందుకు పెట్టిన, నీళ్ళు ఆవిరైపోయినాయి అప్పుడే. ఇప్పుడు ఇడ్లీ గిన్నె ఇందులో పెట్టుకొని ఒక 15-20 నిమిషాలు అయితే స్టీమ్ కానియాలి. ఎందుకంటే రవ్వ కాబట్టి మంచిగా ఉడకాలి కాబట్టి. అయిపోయినాక ఒక 5 నిమిషాలకైతే ఓపెన్ చేస్తున్నా. ఎందుకంటే ఇడ్లీ ఓపెన్ చేయొద్దు, ఎందుకంటే దానికి మళ్ళీ చెంచాతో మనం తీస్తున్నా కానీ అంటుకొని అంటుకొని వస్తాయి కాబట్టి. ఇట్లా స్పాంజీ లాగా ఉన్నాయి, మంచిగా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది కూడా. ఎప్పుడన్నా మనం ఇడ్లీ పిండి లేదు, అయ్యో నానబోసుకోలేదు, రుబ్బేటందుకు టైం లేదు అనుకున్నప్పుడు ఇలా ఉప్మా రవ్వతో కూడా చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, హెల్త్ మంచిది కూడా. అని క్యారెట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే పిల్లలకు కూడా చాలా మంచిది, మనకు కూడా మంచిది. నేనైతే పావు కేజీకి ఎక్కువనే వేసుకున్నా, నాకు 4 గిన్నెలకు సరిపోను వచ్చింది. చూడండి గుల్లలాగా వచ్చినాయి. మనం ఉప్మా రవ్వ పోసుకుని ఇడ్లీ రవ్వ పోసుకుంటే ఎలా వస్తుందో అలానే వచ్చినాయి ఉప్మా రవ్వ కూడా. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసండి, ప్లీజ్ సపోర్ట్ చేయరి. టమాటా పచ్చడి ఉప్మా రవ్వ ఇడ్లీ కాంబినేషన్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు పెట్టిన నోటిఫికేషన్ ఎమ్మటే వచ్చేస్తుంది. ఇంకా ఇంకా ఇలాంటి వెరైటీ వంటలు కావాలంటే కామెంట్ చేయండి ప్లీజ్.